Hi, welcome to Telugu update channel. ప్రస్తుత సమాజంలో హెల్త్ ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా ప్రమాద బీమా కూడా అంత ఇంపార్టెంట్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని పోస్ట్ ఆఫీస్ అంటే తపాలా శాఖ ఆదిత్య బిర్లాతో జతకట్టి దాదాపుగా పది నుంచి పదహైదు లక్షల దాకా బీమా కల్పిస్తుంది. దీనికి సంబంధించి కూడా నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. జస్ట్ ఏం లేదు, ఖాళీ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే పది లక్షల బీమా, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే పదహైదు లక్షల బీమా అనమాట. సో దీనికి సంబంధించి కూడా నేను ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. పోస్ట్ ఆఫీసు ఆదిత్య బిర్లా ప్రమాద బీమాకు సంబంధించి ఈ పాలసీ తీసుకొస్తే వాస్తవం చెప్పాలంటే ఈ ప్రమాద బీమా పాలసీ అనేది చాలా మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం తరుణంలో రూపాయిన్నరకు రెండు రూపాయలకు మనకు బయట ఛాయ కూడా వేయరు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా, ఎందుకంటే ఇప్పటికే చాలా బీమా సంస్థలు ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అంటే వాటికి ప్రీమియం ఎక్కువ కట్టాలి, అంటే అమౌంట్ ఎక్కువ కట్టాలి కాబట్టి సో తపాలా శాఖ ఆదిత్య బిర్లాతో జత కట్టి దాదాపుగా సామాన్యులకు అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా ఎవరైనా సరే మీరు ఈ ప్రమాద బీమా తీసుకోవాలనుకుంటే సంవత్సరానికి ఎంత పే చేయాలంటే దాదాపుగా ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు చేస్తే దాదాపుగా మనకి ఏ ప్రమాదం జరిగినా పది లక్షల రూపాయల దాకా ప్రమాద బీమా ఉంటుంది. అదేవిధంగా రోజుకు రెండు రూపాయలు అంటే దాదాపుగా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే మనకి ఏం జరిగినా, అకాల మరణం జరిగినా, ఏం జరిగినా దాదాపుగా పదహైదు లక్షల రూపాయల దాకా మనకి బీమా కల్పిస్తున్నారు. ఎవరు? పోస్ట్ ఆఫీసు, అదేవిధంగా ఆదిత్య బిర్లా. సో వీళ్ళిద్దరి మధ్యలో ఈ పాలసీలను తీసుకొస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ దీనికి సంబంధించి కూడా దీనికి ఎవరు అర్హత అంటే ఎవరైనా సరే ఈ పాలసీ తీసుకోవాలనుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా దీన్ని తెరవడానికి దగ్గరలో ఉన్న తపాలా కార్యాలయానికి వెళ్తే సరిపోతుంది అనమాట. దీనికి ఏం కావాలంటే ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ ఉంటే సరిపోతుంది. వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఈ పాలసీ అదేవిధంగా ఈ బీమా ఎవరికి ఇవ్వాలో వాళ్ళు చెప్తారనమాట. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి నేను ప్రమాద బీమా తీసుకోవాలనుకుంటున్నాను అంటే రోజుకు ఒక రూపాయ యాభై పైసలుతో తీసుకుంటారా, లేకపోతే రోజుకు రెండు రూపాయలు అంటే ఒక రూపాయి యాభై పైసలు అంటే సంవత్సరానికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అవుతుంది. దీనికి పది లక్షల బీమా. అదేవిధంగా రోజుకు రెండు రూపాయలు అంటే సంవత్సరానికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే మీకు పదహైదు లక్షల బీమా వీళ్ళు కల్పిస్తారు. కాబట్టి ఎవరైనా సరే మీకు తీసుకోవాలనుకుంటే ఈ బీమా మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళని సంప్రదిస్తే సరిపోతుంది అనమాట. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.